జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, bhadrachalam ramaiah కళ్యాణానికి వెళ్ళే భక్తులకు స్వయంగా ఆలయ కమిటీ వారు కొన్ని సూచనలు అలాగే భక్తులకు ఏర్పాటు చేయబడిన కొన్ని సౌకర్యాల గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అవి ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. చూసే ముందు వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే భద్రాచలం వెళ్తుంటే కళ్యాణానికి వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో వల్ల చాలా విషయాలు వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళకి ఎంతగానో యూజ్ అవుతుంది. సో ఈ వీడియో ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ అయితే భక్తులకైతే సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సూచనలు ఏంటో చూద్దాం. ఉదయం ఏడు గంటల నుండి కళ్యాణ మండపంలోనికి ప్రవేశం అనుమతించబడును. ఉదయం తొమ్మిది గంటలలాగా వారి వారి సెక్టార్ వద్దకు విచ్చేయవలసి ఉంటుంది. సూచించిన గేటు నెంబర్ ద్వారా క్యూలో మీ సెక్టార్లోకి ప్రవేశించగలరు. అంటే మనకి సెక్టార్లు అంటే ఏ, బి, సి అని చెప్పేసి ఇలాగా సెక్టార్లు అనేవి విభజించడం జరుగుతుంది. అంటే బ్లాకుల్లాగా విభజించేసి వాళ్ళు టికెట్లు అమ్మడం జరుగుతుంది. మనం ఏ బ్లాక్లో టికెట్ తీసుకుంటే ఆ సెక్టార్లోకి తొమ్మిది గంటల లోపు వెళ్ళి కూర్చోవాల్సి ఉంటుంది. శ్రీ స్వామివారి ప్రసాదం వంద గ్రాముల లడ్డు ఒకటి ఇరవై ఐదు రూపాయలు. దేవస్థానం వారు ఏర్పాటు చేసిన ప్రసాదం కౌంటర్ల యందు లభించును. భక్తులు పనికిరాని వస్తువులు, ప్లాస్టిక్ కవర్లు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా నిర్దేశించిన ప్రాంతంలో ఏర్పాటు చేయబడిన చెత్త కుండీలో మాత్రమే వేయవలెను. పవిత్ర పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచండి. ఇవేంటంటే మనకి ఆలయ కమిటీ సూచిస్తున్నారు భక్తులకి. మన ఏ చెత్త కూడా మనకి అప్పుడు పులిహోర పోట్లాలు, లేకపోతే వాటర్ ప్యాకెట్స్, బటర్ మిల్క్ ఇలాగా ఇటువంటివి మనకి అందిస్తూ ఉంటారు. అవన్నీ తినేసి ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఏర్పాటు చేయబడిన డస్ట్బిన్లో మాత్రమే వేయాలని చెప్పేసి సూచిస్తున్నారు. నెక్స్ట్ చూద్దాం, భక్తులకు ఏర్పాటు చేయబడిన సౌకర్యాలు. పార్కింగ్ ప్రదేశాలు. ఈ పార్కింగ్ ప్రదేశాలు ఎక్కడున్నాయంటే కళ్యాణ మండపం పక్కన, మార్కెట్ యార్డు వద్ద, Kunavaram road, government junior college ground, ఇవన్నీ కూడా పార్కింగ్ ప్లేస్. అంటే మనం వెహికల్స్తో వెళ్ళినట్లయితే అక్కడ పార్క్ చేసుకోవచ్చు మనం. సమాచార కేంద్రం ఆంజనేయ విగ్రహ ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద, ఆర్టీసీ బస్టాండ్ ఆవరణం, విస్తా కాంప్లెక్స్ కళ్యాణ మండపం ఎదురుగా, సెంట్రల్ రిసెప్షన్ ఆఫీస్ అంటే తా తానీషా కళ్యాణ మండపం వద్ద, మార్కెట్ యార్డు నందు. ఇక్కడ మనం పార్కింగ్ చేసుకోవడానికి అనువైన ప్లేసులు ఆయా ప్రదేశాల్లో మనం ఏదైనా వెహికల్స్ తీసుకెళ్తే పార్కింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ప్రసాదాల కౌంటర్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మనకి ప్రసాదం ఎక్కడెక్కడ అవైలబుల్గా అందుతుందో ఇక్కడ ఇవ్వడం జరిగింది. కోర్టు ఏరియా, స్టీమర్ రోడ్డు అంటే కళ్యాణ మండపం వెనుక వైపు ఉన్న భాగం, పార్కింగ్ ప్రదేశం వద్ద, రామాలయం, రామాలయంలో కూడా మనకి ప్రసాదం దొరుకుతుంది. సీతా నిలయం ఆలయంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం వెనుక క్యూ లైన్లో క్యూ లైన్ల వద్ద, పద్మశాలి సత్రం పక్కన, ఈ ప్లేసుల్లో మనకి ప్రసాదాలు అనేవి దొరుకుతాయి. సమాచార కేంద్రం చూసాము, ప్రసాద కౌంటర్లు చూసాము. ఇవన్నీ కూడా మనకి వెళ్ళే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది వీడియో అనేది.
నెక్స్ట్ తలంబ్రాల పంపిణీ కౌంటర్లు స్టీమర్ రోడ్డు కళ్యాణ మండపం వెనుక వైపు పార్కింగ్ ప్రదేశం వద్ద, Vista complex, Vista one complex, R T C bus stand, court area, market yard, college ground, Shri Anjaneya Swamy వారి పార్క్ పార్కింగ్ ఏరియాలో. నెక్స్ట్ భద్రాచలం నుండి బయటకి బయలుదేరు ఉన్న ఆర్టీసీ బస్సుల్లో ఈ ప్రాంతాల్లో తలంబ్రాలు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది, పంపిణీ కౌంటర్లు. సో వెళ్ళి మనం తలంబ్రాలు తీసుకోవచ్చు. మనకి కళ్యాణం అయిపోయిన తర్వాత ఈ తలంబ్రాలు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఉచిత భోజనశాల, దూరం నుంచి వెళ్ళే వాళ్ళకి ఉచిత భోజనం కూడా కల్పించడం జరుగుతుంది. మరి అవి ఎక్కడున్నాయో చూద్దాం. దేవస్థానం యొక్క అన్నదాన సత్రంతో పాటు అయ్యప్ప స్వామివారి దేవాలయం, సాయిబాబా టెంపుల్, క్షత్రియ అన్నదాన సత్రం, ఆర్య వైశ్య నిత్య అన్నదాన సత్రం, అంబసత్రం, వీటిలో మనకి ఉచిత భోజనాలు అనేవి లభిస్తుంది. నెక్స్ట్ మరుగుదొడ్డి అలాగే మూత్రశాలలు అనేవి ఎక్కడెక్కడ ఉంటాయో, ఎందుకంటే ఇవి చాలా ప్రాబ్లం భక్తులకి, ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకోవడం వల్ల చాలా యూజ్ ఉంటుంది. ఆర్టీసీ బస్ స్టాండ్ ఆవరణంలో, కళ్యాణ మండపం పక్కన, గోదావరి నది నది అందలి స్నానఘట్టాల పక్కన, విస్తా కాంప్లెక్స్ పక్కన, వసతి సౌకర్యాల వద్ద ఇక్కడ మరుగుదొడ్లు, మూత్రశాలలో కూడా మనకి అందుబాటులో ఉంటాయి. అలాగే ఉచిత వసతి సౌకర్యం అంటే మనం ఒకవేళ ఉండాలి అనుకుంటే అక్కడ ఈ ఈ సౌకర్యాలు అనేవి, ఉచిత వసతి సౌకర్యాలు అనేవి ఎక్కడున్నాయో చూద్దాం. విస్తా కాంప్లెక్స్ పక్కన గోదావరి ఘాట్. నెక్స్ట్ ప్రాథమిక చికిత్సా కేంద్రాలు, అంటే సడన్గా ఏదన్నా ఇంజూర్ అయితే అయిన వాళ్ళకి కావాల్సి వస్తే మనకి ప్రాథమిక చికిత్సా కేంద్రాలు అనేవి చిన్న చిన్నగా అక్కడక్కడ పెడతారు. ఇవి మాత్రం చాలా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద, ఆర్టీసీ బస్టాండ్, గోదావరి ఘాట్ నందు, కళ్యాణ మండపం వద్ద, విస్తా కాంప్లెక్స్ నందు, కూనవరం రోడ్డు నందు మరియు వసతి సౌకర్యాల వద్ద వీ వీటి వద్ద ఉచిత సౌకర్యాలు మ్యాక్సిమం లడ్డు కానీ, తలంబ్రాలు కానీ, ఈ ఉచిత వసతి సౌకర్యాలు కానీ అన్నీ కూడా కల్పించిన చోట్లోనే అన్నీ ఒక చోటే ఉన్నాయి. త్రాగునీరు సౌకర్యాలు అయితే పట్టణంలో అన్ని ప్రధాన కూడల్లో డ్రమ్ముల ద్వారా చల్లని నీటిని అయితే అందజేస్తూ ఉంటారు. సో వీటితో పాటు మనకి పులిహోర, ఎందుకంటే దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి చల్లటి నీరు అందిస్తారు. అలాగే పులిహోర పొట్లాలు, బటర్ మిల్క్ ఇటువంటివన్నీ కూడా మనకి సౌకర్యంగా అందించడం జరుగుతుంది దేవస్థానం కమిటీ వారు. సో ఈ వీడియో చూడండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎంతో యూజ్ అవుతుంది వీడియో అన్నది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఎక్కడ ఏమున్నాయో ఎత్తుక్కోవాలంటే, దూరం నుంచి వెళ్ళి ఎత్తుక్కోవాలంటే చాలా ఇబ్బంది, ఎక్కడ ఏమున్నాయో కూడా అర్థం కాదు. మనం ఒకసారి ఈ వీడియో చూసినట్లయితే ఎక్కడ ఏదుందో మనకు ఖచ్చితంగా ఒక గుర్తుండిపోతుంది. కాబట్టి వీడియోని అయితే షేర్ చేయండి. Thank you friends.